హలో లేడీస్, మన హౌస్ వైఫ్స్ అందరికీ మంచి శుభవార్త అండి. మన ఇంట్లో మన దగ్గర ముఖ్యంగా చాలా తక్కువ బడ్జెట్ ఉంది, పెట్టుబడికి కలెక్షన్ వస్తుందా లేదా మీకు డౌట్ వస్తుందా? ఈ వీడియో చూసారంటే చాలా తక్కువ బడ్జెట్ ఉన్న మీకు కలెక్షన్ అయితే రెడీ అనమాట వస్తుంది. అండ్ అది కూడా ఏంటంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్, మళ్ళీ చెప్తున్నానండి, ఫ్రీ షిప్పింగ్ కాదు, మీ ఊర్లకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్. 5,000 పర్చేస్ చేసిన ప్రతి ఒక్కరికి అనమాట. ఎందుకంటే ఆరాధన సిల్క్స్ వాళ్ళు సెకండ్ Anniversary కంప్లీట్ చేసుకొని థర్డ్ ఇయర్లోకి అయితే అడుగు పెట్టారనమాట. అండ్ వాళ్ళ బిజినెస్ సక్సెస్ఫుల్గా ఇంతవరకు ఉన్నందుకు అండ్ మన కస్టమర్స్కి అవకాశం అయితే ఇచ్చేశారు. గుంటూరు సిటీ మార్కెట్ అండ్ మనకు వచ్చేసరికి ఆరాధన సిల్క్స్ అండ్ షాప్ నెంబర్ 96 అండి. అండ్ డైలీ వేర్ శారీస్ నుంచి ఫ్యాన్సీల వరకు అన్ని రకాల కలెక్షన్స్ అయితే అవైలబిలిటీలోనే. ఈ రోజు ఎక్కువ డైలీ వేరు లో ప్రైజెస్లో ఫ్యాన్సీలు షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో పట్టు శారీస్ అయితే షేర్ చేస్తాను. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి, వీడియోని ఫుల్ ప్లెజ్డ్గా అయితే వాచ్ చేయండి. తక్కువ తక్కువ రేట్లకి, తక్కువ తక్కువ బడ్జెట్లకి మీకు అంటే fancy saris, catalogues saris and daily వేర్లో mixed collection అయితే తీసుకొచ్చేసామన్నమాట. లేట్ చేయకుండా టుడే కలెక్షన్ అయితే వచ్చేసేద్దాము.
అందరికీ నమస్కారం అండి. మన షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్, షాప్ నెంబర్ 96, సిటీ మార్కెట్, గుంటూరు. మన దగ్గర పట్టు, ఫ్యాన్సీ, సిల్క్, కాటన్ సారీస్ అనమాట. హోల్సేల్ అండ్ రిటైల్ లభిస్తాయండి. ఈరోజు చూపించే కలెక్షన్ వచ్చేప్పటికి ఏంటంటే daily wear saris madam. Catalogue collection కూడా చూపిస్తాను. ఫస్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి ఏంటంటే డైలీ వేర్ సారీస్ అనమాట.
డైలీ వేర్ శారీస్తో వీడియో అనేది స్టార్ట్ అవబోతుంది.
ఎస్ మేడం, ఇది వచ్చేది మిక్స్డ్ కలెక్షన్ అనమాట. క్రేపు, జార్జెట్, షిఫాన్ అన్ని రకాలు వస్తాయి మేడం. మినిమం 10 సారీస్ తీసుకోవాలి, కట్టలు కట్టి వస్తాయి అనమాట. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి 179 రూపాయలు మేడం.
179 రూపాయలు అయితే పడుతుంది. దసరా కోసం ఏంటంటే ఎవరైనా పెట్టుబడులకు పెట్టుకోవడానికి అండ్ ఏదైనా డిస్ట్రిబ్యూట్ చేసుకోవడానికి మనకు వచ్చేసరికి ఏంటంటే 10 చీరలు అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఇలా కట్టలు కట్ట అయితే పెట్టేశారనమాట. వీటిలో మనకు ఒక 4-5 రకాల ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి.
ఎస్ మేడం, ఇదిగోండి జార్జెట్ కానీ 179 మేడం.
179 రూపీస్ అండి. 179 ఇంటూ అప్పుడు 10 పీసెస్ అనమాట. సో రియల్లీ నైస్. అన్నిటికీ కూడా మనకి సారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. గుంటూరు సిటీ మార్కెట్ అండి, ఆరాధన సిల్క్స్, షాప్ నెంబర్ వచ్చేసరికి 96.
ఎస్ మేడం, 96 మేడం. అన్ని రకాలు వస్తాయి, 10 10 రకాల డిజైన్స్ మేడం. అంటే సెట్ వైజ్ ఉండవు, అందుకోసం మిక్స్డ్ కలెక్షన్ అంటున్నాను.
Mixed designs.
Yes madam, fabrics కూడా మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్. ఇదిగోండి మేడం, ఇది వచ్చి షిఫాన్ జార్జెట్ చూడండి madam.
Okay,
Sari with blouse ఉంటుంది ఒక శారీ కోసమని.
sure అండి.
ఇదిగోండి మేడం,
ఇలా మనకి 10 పీసెస్ బండిల్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది అనమాట.
ఇది వచ్చి బ్లౌజ్ ప్యాటర్న్.
కొంచెం తక్కువ బడ్జెట్ ఉంది అనుకునే వాళ్ళకి కూడా ఇది చాలా ప్లస్ అవుతుంది.
Yes madam,
so తక్కువ బడ్జెట్ ఉంది అనుకునే వాళ్ళకి చూడండి, అసలు 2000 రూపాయలకి అంటే పెట్టుబడి కూడా 2000 కూడా ఉపయోగపడుద్ది అనుకునే వాళ్ళకి 1790 రూపాయలే ఉపయోగపడతాయి అన్నమాట. జస్ట్ అంత ఉంటే చాలు. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. 10 చీరలు అయితే వస్తాయి. ఇట్లా మీరు చక్కగా కలెక్షన్ అనేది తక్కువ బడ్జెట్లో కూడా చక్కగా కలుపుకోవచ్చు అనమాట. ఇదైతే నైస్ ఐడియా అండి. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఇలాంటి ఆఫర్స్, ఇలాంటి మంచి మంచి కలెక్షన్ అయితే వీడియో చూస్తూ ఉంటే మీకైతే చాలా ఉంటాయి అన్నమాట. అండ్ మన నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము.
ఇది వచ్చేప్పుడు laser georgette madam, with zari lines వస్తాయి మేడం.
laser జార్జెటా?
మొత్తం ఆల్ ఓవర్ శారీకి with work blouse madam, thread work saris.
So మనకు వచ్చరికి వర్క్ బ్లౌజ్ వస్తుంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా సారీ మీదంతా కూడా సాటిన్ లైన్స్ అయితే వస్తాయి అనమాట.
Open చేస్తాను.
విత్ మనకి అడిషనల్గా ఇలా జెరీ లైన్స్ సిల్వర్ అయితే వస్తుంది అనమాట. వీటిలో మనకి కలర్స్ వచ్చేసరికి మంచి కనకాంబరం డార్క్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి కృష్ణ బ్లూ అండి. And next one yellow colour and tomato red colour, అలానే గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. ఓవరాల్గా 6 కలర్ చార్టు. సో ఎంత అండి ఈ రేటు?
199 మేడం.
199?
Yes madam.
చాలా తక్కువ రేటుకి, చాలా తక్కువ ప్రైస్కి, అండ్ ముఖ్యంగా అమ్ముకునే వాళ్ళకి అంటే అనుకూలంగా అనమాట. తక్కువ ప్రైజెస్లో కావాలి అని చాలామంది అడుగుతూ ఉంటారు. అలా లో ప్రైజెస్లో కావాలి అనుకునే వాళ్ళకి మాత్రం చాలా ప్లస్ అయితే అవుతుందన్నమాట.
ఉంది మేడం.
వీడియో అయితే మాత్రం జస్ట్ 199 రూపీస్ మాత్రమే, అదైతే గమనించండి. రియల్లీ అండి, ఈ ప్రైస్కి ఈ కలెక్షన్, ఈ మోడల్ ఆఫ్ శారీస్ అయితే మాత్రం చాలా మీరైతే మంచి లాభాలకైతే అమ్ముకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము అండి.
ఇది వచ్చేప్పటికి రికో జరీ మేడం.
రికో జెరీ లైన్స్.
10 పీస్ సెట్ ఉంటుంది మేడం. ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను.
సో 10 పీస్ సెట్ ఉంటుంది. ఒకటే డిజైన్ ఉంటుందా, మల్టీ డిజైన్స్ ఉంటాయా?
ఒకటే డిజైన్ మేడం. ఇందులో ఒక డిజైన్ మీకు చూపిస్తాను ఆల్రెడీ. ఫ్లవర్ డిజైన్స్ మొత్తం రికో జరీ లైన్స్ ఉంటుంది.
ఓకే అండి.
Sari with blouse.
Rico zari lines అంటే మనకి ఏంటంటే ఈ డిజిటల్ ఫ్లవర్స్ తో పాటు అండ్ మనకి వచ్చరికి ఇలా మనకి ప్యూర్ పట్టు బార్డర్ వచ్చేసి మొత్తం అంతా కూడా జెరీ లైన్ అయితే వస్తుంది అనమాట. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనం అయితే ఒకసారి అయితే వచ్చేద్దామండి. ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుంది.
పళ్ళు పాటు,
ఓకే అండి.
పళ్ళు పాటు బ్లౌజ్ కూడా చెక్స్ ప్యాటర్న్ మేడం.
కాంట్రాస్ట్ వచ్చింది main Contrast with మనకి వచ్చరికి జెరీ లైన్స్, హ్యాండ్స్ కి మనకి బార్డర్ అనమాట.
Yes madam.
క్వైట్ క్వైట్ సూపర్ అండి.
Yes madam.
మొత్తం 10 రంగుల Yellow, blue, pink and మనకి రత్నావళి షేడు అండ్ మనకి వచ్చరికి light orange with green and pink and Rama green చూసాము, ఎల్లో పింక్ అండి.
10 రంగులు madam.
అండ్ మనకి వచ్చరికి బ్లూ అండ్ మనకి వచ్చరికి లైట్ పర్పుల్ పింక్ అనమాట. ఇదేమో brinjal with yellow, yellow with brinjal, tomato red colour కేమో గ్రీన్, గ్రీన్ విత్ పింక్ అనమాట. కలర్స్ కలవలేదు. అండ్ బార్డర్స్ అండ్ మనకి జెరీ లైన్స్ అన్ని కూడా సూపర్ అండి.
ఇందులో కూడా డిజైన్స్ ఉండే మేడం.
ఇంతకీ
ఫ్లవర్ లో కానీ డిఫరెంట్ డిజైన్స్ అవైలబుల్ గా ఉంటాయి. ఒక డిజైన్ మీకు చూపిస్తాను ఆల్రెడీ అనమాట. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మినిమం 10 సారీస్ మేడం
ఆహా, ఇదే డిజైన్ కాదు, ఇంకా ఏమైనా సెలెక్ట్ చేసుకోవాలంటే వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు.
ప్రొవైడ్ చేస్తాను మేడం.
సుమారు ఎన్ని డిజైన్స్ ఉండొచ్చు?
10 to 15 madam.
10 to 15 designs ఉన్నాయా?
Yes madam.
అలా అయితే ఫుల్ స్టాక్ ఉన్నట్టు.
Yes madam. అంటే మ్యాక్సిమం ఫ్లవర్ డిజైన్స్ మారుతాయి. ఫ్లవర్ విత్ లీఫే మేడం.
Okay okay.
Big flowers కానీ స్మాల్ ఫ్లవర్స్ కానీ ఆ టైప్ డిజైన్స్ లోనే ఉంటాయి ఎక్కువ శాతం. Minimum 10 saris madam set.
Minimum 10 saris set wise తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఎంతండి price?
299 madam.
299 into 10 pieces.
Yes madam.
Super super super. చాలా తక్కువ ప్రైస్కి అండ్ ఆల్మోస్ట్ 10, 20, 20, 25 డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. గుంటూరు సిటీ మార్కెట్ అండి, ఆరాధన సిల్క్స్, షాప్ నెంబర్ 96.
Yes madam.
So మన నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం అండి.
ఇది వచ్చేప్పుడు raw silk madam. 4 piece catalogue ఉంటుంది అనమాట.
okay అండి, 4 పీస్.
Yes madam. ఎక్కువ శాతం పోచంపల్లి డిజైన్స్ లేదంటే వీవింగ్ డిజైన్స్ వస్తాయి అనమాట. వీవ్స్ డిజైన్స్ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది కూడా ఇదేంటంటే పట్టు స్టైల్లో ఇచ్చాడు అనమాట.
షూర్ అండి.
ఫోల్డింగ్ కూడా మీకు పళ్ళు పాటుకు వచ్చేప్పటికి డజిల్స్ మేడం. డజిల్స్ కూడా ఉంటుంది.
సో ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా మెత్తగా అయితే ఉంటుంది అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ప్యూర్ పోచంపల్లి రా సిల్క్.
Yes madam.
అంటే జాబ్ హోల్డర్స్ కి ఎక్కువ, అంటే జాబ్ హోల్డర్స్ కి కొంచెము సిల్క్ వద్దు, తక్కువ ప్రైస్ లో కొంచెం డిగ్నిటీగా కట్టుకోవాలి, ఏదైనా అపార్ట్మెంట్స్ లో మెయింటైన్ చేసే వాళ్ళకి ఏంటంటే ఈ కలెక్షన్ ఎక్కువ పోతుందండి. మనం ఏంటంటే సెలక్షన్ కూడా, కలెక్షన్ ఎలాంటి విషయంలో సెలక్షన్ అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్.
Yes madam.
మన ఏరియాస్ లో ఎలాంటివి నడుస్తాయి, ఎలాంటివి పోతాయి అనేది కూడా మనం ఏంటంటే ఖచ్చితంగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళైతే కంపల్సరీగా ఇలాంటి పాయింట్స్ అయితే కన్సిడర్ చేసుకోవాలి. అండ్ రియల్లీ ఇలాంటి ప్యాటర్న్ అంతా కూడా కొంచెం క్లాసీ ఏరియాస్ లో అయితే కంపల్సరీగా నీడ్ అయితే ఉంటుంది. ఎంతండి price? Wholesale price 349 rupees.
349 madam. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ మేడం.
బ్లౌజ్ ఇది పెద్ద బ్లౌజ్ వచ్చింది, డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చింది అనమాట. సారీ అండి. సో నెక్స్ట్ వచ్చరికి పళ్ళు. పళ్ళుకి చెప్పాం కదండి ఇలా మనకి టజిల్స్ వస్తాయని చెప్పేసి, టజిల్స్ కూడా మీరైతే చూడొచ్చు అనమాట.
పళ్ళు పార్ట్ మేడం. బ్యూటిఫుల్గా ఉంటుంది.
రియల్లీ నైస్, చాలా బాగుంది. జస్ట్ 349 రూపాయలు. ఇది వచ్చేసరికి మనకి ఆనియన్ షేడ్ అయితే వచ్చిందనమాట.
349 రూపాయలు.
ఇందులో కలర్స్ ఉన్నాయండి, కలర్స్ కూడా ఒకసారి అయితే చూద్దాము.
ఇలా సెట్ ఉంటుంది madam catalogue.
Grey colour, green colour and మనకి వచ్చేసరికి స్నఫ్ షేడ్ అనమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. Very classy, very dignified pattern అనమాట. ఇవి ఎలా అండి? అంటే ఒక సెట్ తీసుకోవాల్సి ఉంటుంది కదా సెట్ వైజ్.
Set wise madam.
ఎంతండి?
Box 349 madam.
349 into 4 pieces అనమాట.
ఇలా వచ్చేస్తాయి మేడం.
ఆహా, ఇలా మనకి ప్యాకెట్లు ఇలా వస్తాయి అనమాట.
డిజైన్
క్యాట్లాగ్ వచ్చి బ్యాగ్ వచ్చి మనకి వచ్చేసరికి బాక్స్ వస్తుంది.
బాక్స్ వస్తుంది మేడం. మొత్తం 349 మేడం. ఇటు 4 పీసెస్ చిన్న సెట్. Yes madam, 349 రాసి. ఇది వచ్చేప్పుడు viscose georgette madam, with work blouse saris అనమాట. చూడండి ఎంత బాగుంటుంది చూడండి మేడం.
ఓకే,
ఆల్ ఓవర్ శారీ ఏంటంటే విస్కోస్ జార్జెట్ మేడం.
అవునవును. సారీ మీదంతా కూడా మనకు వచ్చరికి అంటే ఇలా డిఫరెంట్ లైన్స్ అయితే వస్తాయి అన్నమాట.
శారీ చూపిస్తాను. లైన్స్ వస్తాయి, విస్కోస్ లైన్స్ వస్తాయి మేడం.
మొత్తం అంతా కూడా సారీ అంటే టాప్ టు బాటమ్ అనమాట. అండ్ పైనుంచి కింద వరకు మనకి కంప్లీట్ గా ఈ లైన్స్ అనేది కంప్లీట్ కంటిన్యూ అయితే అవుతుంది. అది కూడా దగ్గర దగ్గరకే, ఎక్కువ గ్యాప్ కూడా లేదు. ఒక 2-2 ఇంచెస్ గ్యాప్ లోనే మనకి ఆల్ ఓవర్ సారీ అంతా ఉందన్నమాట. విత్ మనకి వచ్చరికి సెల్ఫ్ లో అలానే మనకి గోల్డ్ లో మనకి వచ్చరికి టజిల్స్ ప్రొవైడ్ చేశారు. బ్లౌజ్ కూడా మనకి వచ్చరికి క్వైట్ సెల్ఫ్ అయినా కూడా మనకి జార్జెట్ వచ్చి హ్యాండ్స్ కి మనకి గోల్డ్ బార్డర్, అలానే సారీ అంతా కూడా మనకి జెరీ బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ వీటిల్లో కూడా ఇది కూడా మనకి బాక్స్ ఐటమేనండి, cover packing వస్తుంది.
లేదు madam, cover packing madam ఇది. Yes madam.
Maroon red colour, అలానే bottle green colour, thick navy blue, అలానే మనం ఓపెన్ పిక్ చూసిందేమో మనకి ఎమరాల్డ్ లో డార్క్ షేడ్, అలానే రాణి పింక్ అండ్ రత్నావళి షేడ్ అనమాట. ఓవరాల్ గా 6 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవెంత పడుతుందండి రేటు?
379 మేడం.
379 రూపాయలు ఇంటూ మనకు వచ్చరికి 6 పీసెస్ అనమాట. ఏదైనా సెట్ వైజ్ తీసుకున్న రేట్లు మనమైతే రివీల్ చేస్తున్నామండి. Guntur city market, Aradhana silks, shop number 96. అలానే పట్టు సారీస్ కలెక్షన్ కూడా మీకు నెక్స్ట్ వీడియో అయితే మేమైతే ఇస్తాము. వెంటనే అప్డేట్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉండండి, ఎందుకంటే పట్టు సారీస్ లో బెస్ట్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. సో తప్పకుండా అయితే రిలీజ్ చేద్దాం. అలానే షార్ట్స్ కూడా వస్తూ ఉంటాయి, ఫుల్ వీడియో లింక్స్ కూడా షేర్ చేస్తూ ఉంటాము. అండ్ 379 రూపాయలు.
79 రూపాయలు.
ఓకే అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేద్దాం అండి.
ఇది వచ్చేప్పుడు బెనారస్ ఐటమ్ మేడం. ఇది పాత డిజైన్, కాకపోతే ఏంటంటే పళ్ళు పాటుకు వచ్చేప్పుడు డిజిటల్ పళ్ళు మేడం, విత్ వీవింగ్ అనమాట.
డిజిటల్ వివింగ్ లో డిజిటల్ పళ్ళు.
ఎస్ మేడం, చూపిస్తాను చూడండి madam. Latest trendy design madam ఇది.
సో కింద మనకి వచ్చేసరికి మంచి అంటే జరీ బార్డర్ లో మనకి మీనా బుట్ట అయితే వచ్చింది అనమాట. ఆల్ ఓవర్ అంతా కూడా సారీ అయితే మనకి ఇలా ఉంటుంది. ఓకే ఓకే, డిజిటల్ పళ్ళు వచ్చింది, కొంచెం స్పెషల్ ఉంది.
పళ్ళు మేడం, పళ్ళు మొత్తం ఇది కూడా వీవింగ్ మేడం,
మొత్తం అంతా కూడా వీవింగ్ అనమాట.
Weaving madam. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ సెల్ఫ్లోనే వస్తుంది మేడం, ఫోటో వస్తుంది madam.
ఆ సెల్ఫ్ లో వచ్చిన బుటా వచ్చింది ఆల్ ఓవర్.
Fancy border.
With మనకి వచ్చరికి మెటీరియల్ కూడా బిగుసుగా ఏం లేదు, వెయిట్ లెస్ ఉంది, బాగుంది.
Yes madam, weight less ఉంటుంది మేడం. బెనారస్ ఐటమే.
బెనారస్ ఐటమ్
హోల్సేల్ ప్రైస్ వచ్చేది 449 రూపాయలు.
449 రూపాయలు మాత్రమే. అండ్ మనకి బెనారసీలో మనకి వచ్చేసరికి ఫ్యాన్సీ బేస్ మీద డిజిటల్ పళ్ళు విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా జెరీ. అసలు ఇదంతా కూడా నిజంగా జెరీ వీవింగ్ రియల్లీ ఆవేశం అసలు.
ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇందులో ఫ్లవర్ డిజైన్స్, పికాక్ డిజైన్స్, ఇక్కడ జంగిల్ థీమ్ లో కూడా డిఫరెంట్ టైప్ డిజైన్స్ ఉన్నాయి మేడం.
ఆహా, ఇప్పుడు మన దగ్గర అవన్నీ ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
ఇప్పుడు మనం ఓన్లీ ఫ్లవర్ థీమ్ చూపిస్తున్నాము అంతే తప్ప వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
ఫ్లవర్ డిజైన్స్ వరకే చూపించాను మీకు. డిజైన్స్ ఉన్నాయి మేడం.
వాటిల్లో కూడా 6 6 కలర్స్ వస్తాయా?
6 పీస్ ఉంటుంది మేడం సెట్, సేమ్ కలర్సే. పళ్ళు పాటు వచ్చే కలర్ చార్ట్ కూడా మారిపోతుంది మేడం.
కలర్ చార్ట్ ఇదే వస్తుందా?
కలర్ చార్ట్ ఒకటే, డిజైన్స్ కూడా మారిపోతూ ఉంటాయి.
ఆహాహా. అంటే పళ్ళు ఎలా మారుతుందో పళ్ళుని బట్టి ఈ సారీ థీమ్ కూడా మనకి చేంజ్ అయిపోతూ ఉంటుంది.
డిజైన్స్ కూడా మారిపోతుంది, చేంజ్ అయిపోతుంది Madam.
Nice nice.
Wholesale price వచ్చి 449 రూపాయలు మేడం.
ఆనియన్ షేడ్ 449 రూపాయలు.
Yes madam.
Onion shade, అలానే మనకి వచ్చరికి మంచి గువా గ్రీను, అలానే డార్క్ సపోటా షేడ్ అయితే వచ్చింది. అలానే మనకి వచ్చరికి కృష్ణ బ్లూ కలరు, అలానే మనకి మెరూను, అలానే మనకి వచ్చరికి రామా గ్రీన్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. రియల్లీ కొంచెం ఏంటంటే స్పెషల్ గా ఉంది సారీ వచ్చేసరికి. రెగ్యులర్ గా చూసే ఐటమ్ లాగా అయితే లేదనమాట. సుమారు ఇలా మనకి పళ్ళు డిజైన్స్, సారీ డిజైన్స్ మారుస్తూ ఎన్ని రకాలు ఉన్నాయండి?
7 to 8 ఉన్నాయి మేడం.
7 to 8 designs అయితే అవైలబిలిటీలో.
అవైలబుల్గా ఉన్నాయి.
ఒకవేళ రీసెల్లర్స్ ఈ డిజైన్ తో పాటు వేరేది సెలెక్ట్ చేసుకుంటామంటే అప్పుడు వారికి ఎలా
ఇస్తాం మేడం. ఏ సెట్ కావాలన్నా ఇస్తాం మేము, ప్రొవైడ్ చేస్తాం.
వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారా?
ప్రొవైడ్ ఉంది మేడం, వీడియో కాల్ ఉంది.
ఓకే ఓకే, వీడియో కాల్ ఇవి
వీడియో కాల్ 2 నెంబర్స్ ఉన్నాయి మేడం. దేనికి చేసినా కానీ వీడియో కాల్ ఫెసిలిటీ అనేది ఉంటుంది. నో ప్రాబ్లం మేడం. కానీ రీసెలర్స్ మాత్రం సపోర్ట్గానే ఉంటాము. ఓకే మేడం.
ప్రైస్ 449 రూపాయలు.
409 రూపాయలు.
Thank you.
ఇది వచ్చి georgette madam. Georgette saris with Swarovski work saris అనమాట. చూడండి, నెమలి పింఛన్ డిజైన్ అనమాట. సారీ ఓపెన్ చేసి మీకు.
సో మనకి వచ్చరికి కంప్లీట్ మెత్తడి జార్జెట్ అండి. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి సారీ అంతా కూడా బార్డర్ ప్యాటర్న్, సారీ అంతా కూడా మనకి వచ్చరికి షిరోజ్కి స్టోన్ అయితే వస్తుంది అనమాట. సారీ లుక్ అయితే ఇలా అనమాట. కానీ జార్జెట్ అయితే ఉంది, చాలా మెత్తగా అయితే ఉందన్నమాట. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ సారీ కూడా మనకి వచ్చరికి లైట్ అండ్ డార్క్ షేడ్ వచ్చింది.
Yes madam.
Border shade dark వచ్చింది, మిడిల్ వచ్చేసరికి మనకి కొంచెం లైట్ వచ్చింది, అక్కడక్కడక్కడ మనకి కొంచెం డార్క్ వచ్చింది అనమాట. విత్ మీకు వచ్చేసరికి అసలు అంటే మెత్తడి చీరలు కట్టుకోవాలి అనుకునే వాళ్ళకైతే ఫ్యాన్సీ లుక్ లో ఇవి అయితే బేస్ చాలా బాగుంటుంది. ఇది మనకి బ్లౌజ్ అనమాట.
Yes madam.
పళ్ళు మీద వచ్చేసరికి మనకి మరి ఎక్కువగా అయితే డిజైన్ అనేది ఉంటుంది. అండ్ మనకి టజిల్స్ అనమాట. చాలా బాగుంది, వెరీ వెరీ నైస్. చిన్న చిన్న పార్టీస్ కి అండ్ చిన్న చిన్న గెట్ టుగెదర్ వాటికైతే మాత్రం చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంటుందండి. మిస్ చేసుకోవద్దండి. ఇది మనకి బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇది మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. Really nice. ఇందులో మనకి కలర్ చార్ట్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చరికి డార్క్ సపోటా షేడ్ అండ్ నెక్స్ట్ వచ్చరికి మెరూన్, అలానే డార్క్ గ్రే కలరు, అలానే మనకి వచ్చరికి చాక్లెట్ షేడ్, అలానే మనకి peacock green and normal regular green అనమాట. 6 కలర్స్. ఇవి ఎంత పడతాయండి ప్రైస్?
449 madam, same.
449 రూపాయలు. అండ్ సేమ్ ప్రైస్ లో మనకి వచ్చేసరికి 2-3 రకాల క్యాటలాగ్స్ అయితే షాప్ అంతా చూస్తే చాలా ఉంటాయిలేండి. మనం ఏంటంటే వీడియోలో ఇప్పటికే ఇదే ప్రైస్ లో 2 అయితే షేర్ చేసాం మనము. ఓకే అండి,
ఇది వచ్చేప్పుడు georgette saris madam, with heavy Swarovski work అనమాట. 6 పీస్ సెట్ అనమాట. కవర్ ప్యాకింగ్ వస్తుంది మేడం. సారీ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను.
షూర్ అండి.
సో కలర్స్ అయితే చాలా కలర్ఫుల్ గా అయితే ఉందన్నమాట. జస్ట్ 449 రూపీస్ లో ఇప్పటికి మీకు 3 డిజైన్స్ అయితే షేర్ చేసాము. విత్ మనకి చూడండి బార్డర్ ఎంత పెద్ద బార్డర్ వచ్చిందో, అండ్ బార్డర్ అంతా కూడా మనకి స్టోన్ వచ్చింది. అండ్ సారీ అంతా కూడా క్రష్డ్ వచ్చింది అనమాట.
Yes madam.
With మనకి వచ్చేసరికి ఈ స్టోన్ కూడా మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చేసారు. విత్ మనకి వచ్చేసరికి మొత్తం అంతా ఆల్ ఓవర్ కూడా స్టోన్ అయితే వచ్చింది. బాగుందండి. సో రేట్ వచ్చేసరికి జస్ట్ 449 రూపాయలు మాత్రమే. ఒకసారి ఓపెన్ పిక్ అయితే ఫుల్ ప్రెజెంట్ గా చూద్దాము. గుంటూరు సిటీ మార్కెట్ అండి. అండ్ మనకి వచ్చేసరికి ఆరాధన సిల్క్స్, షాప్ నెంబర్ వచ్చేసరికి 96 అనమాట. అండ్ మనం ఇంతకు ముందు అయితే వీడియోస్ చేసాము, కొంచెం గ్యాప్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దసరా కాబట్టి, సీజన్ కాబట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే మీకు కంటిన్యూగా వీడియోస్ అయితే వస్తాయి అనమాట. సో చూస్తున్నారు కదా. అండ్ నెక్స్ట్ వీటిలో కలర్స్ కూడా చూద్దాము.
Madam, blouse part
బ్లౌజ్కి వచ్చేసరికి ఇదిగోండి హ్యాండ్స్ కూడా మనకి వచ్చేసరికి ఇలా బార్డర్ ప్యాటర్న్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి. ఇది బాక్స్ ప్యాకింగ్, కవర్ ప్యాకింగ్ అండి?
cover packing madam.
Cover packing వస్తుంది అనమాట. జస్ట్ 449 రూపాయలు ఓన్లీ అనమాట.
400 రూపాయలు.
వీటిలో కలర్స్ కృష్ణ బ్లూ షేడ్, అలానే మనకి వచ్చేసరికి మెజెంటా పింక్ అండ్ ఎమరాల్డ్ పచ్చ, అలానే పర్పుల్ కలర్, ఎల్లో కలర్ విత్ మనకి వచ్చేసరికి ఇప్పుడు మనం నేరేడు కలర్ చూసామండి, అదే కలర్ అయితే ఇదిగోండి మీకు ఓపెన్ పిక్ నేను ఏదైతే చేశానో అదే మీకైతే నేనైతే చూపిస్తున్నాను. జస్ట్ 449 రూపాయలు సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుంది, గమనించండి. అండ్ రీసెల్లర్స్ కి కొన్ని కొన్ని డిజైన్స్ లో డబల్, త్రిబుల్ అండ్ కొన్ని కొన్ని డిజైన్స్ లో అయితే ఏంటంటే 10 to 15 designs ఇలా ఉంటాయి కాబట్టి ఎవరికైనా వీడియో కాల్ కావాలంటే నీడ్ ఉంది అనుకున్న ప్రతి ఒక్కరికి వీడియో కాల్ అయితే ఇస్తారు. స్క్రీన్ మీద కూడా 2 నెంబర్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటే గమనించండి.
ఇది వచ్చేప్పటికి మ్యాష్ మెలో మేడం. ఇది వచ్చేప్పటికి జకాడ్ బోర్డర్ అనమాట మ్యాష్ మెలోలోనే. చూడండి మేడం, 6 పీస్ సెట్ ఉంటుంది విత్ పౌచ్ ప్యాకింగ్ లో వస్తుంది మేడం.
సో పౌచ్ ప్యాకింగ్ లో అయితే సారీ ఉంటుంది అనమాట. సో అంటే బార్డర్ కలరే పళ్ళు బ్లౌజ్ వస్తుందండి.
Yes madam. Yes madam, చూపిస్తాను మేడం, ఏం ప్రాబ్లం లేదు.
okay. సో కలర్స్ అనేది వాచ్ చేయండి. అండ్ ఎల్లో అండ్ మనకి చాక్లెట్ షేడ్, పింక్ విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ అనమాట. లైట్ వైన్ కలర్ కి వచ్చేసరికి మనకి నిండు బ్రింజాల్ షేడ్ అయితే వచ్చింది అనమాట. ఇది మనకి ప్యూర్ మనకి జెరీ బార్డర్ అయితే వచ్చింది. సారీ మీద జకాట్ జెరీ బార్డర్ అయితే వచ్చింది. సారీ మీద కూడా మీకు వచ్చేసరికి ఇదంతా కూడా జెరీ బార్డర్స్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా డిజైనరీ ప్యాటర్న్ కూడా వచ్చింది అనమాట. ఇదంతా కూడా ఏం పెయింటింగ్ అలా ఏం కాదండి, వీవింగ్ లో వచ్చిన డిజైన్ అనమాట. సో వీటిల్లో కూడా మనకి వచ్చేసరికి ఏంటి ఎలా ఉంటుంది పళ్ళు అనేది వాచ్ చేద్దాము. అండ్ పళ్ళు అనేది కూడా మనకి వచ్చేసరికి హెవీ డిజైనర్ పళ్ళు అయితే వస్తుంది.
ఈ పళ్ళు
విత్ బ్లౌజ్ పళ్ళు విత్ మనకి బ్లౌజ్ మీద మీరు బ్యాక్ సైడ్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్ చూడొచ్చు. ఇదంతా థ్రెడ్ వీవింగ్ అనమాట. సో చూస్తున్నారు కదా, బ్లౌజ్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్, కంప్లీట్ గా థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చింది విత్ మనకి బార్డర్ కలర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. మ్యాష్ మెల్లోలో మనకి వచ్చరికి మంచి రీజనబుల్ ప్రైస్ కి మీకైతే ఈ కలెక్షన్ అయితే మనకైతే షేర్ చేస్తున్నారు. అండ్ సీ బ్లూ విత్ మనకి నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి గ్రే అండ్ బ్లాక్ కలర్ అనమాట. సో కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఎంత బాగున్నాయో. ఎంతండి ప్రైస్?
449 మేడం.
కేవలం 449 రూపాయలు మాత్రమే అనమాట. మిస్ చేసుకోవద్దండి. సెట్ వైజ్ ఇచ్చే రేట్ అయితే మనమైతే రివీల్ చేసాము. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది వచ్చి డిజిటల్ జకాడ్ ఐటమ్ మేడం. మొత్తం జరీ వీవింగ్ వస్తుంది అనమాట, విత్ మీనా బూటీస్ వస్తుంది. ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను చూడండి మేడం.
సో మనకి అంతా కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చింది, సెల్ఫ్ మనకి జకాట్ కూడా వచ్చింది అనమాట. విత్ మనకి వచ్చరికి పళ్ళు అనేది మనకి క్వైట్ కాంట్రాస్ట్ ఉంటుంది. వన్ ఆఫ్ the sorry మీకైతే ఓపెన్ పిక్ అనమాట. ఓకే అండి.
మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది మేడం వెనకాల.
అవునవును, విత్ మనకి డిజిటల్ ఫ్లవర్స్ కూడా వచ్చింది.
Yes madam.
ఓ very light colour, చాలా బాగుంది. డీసెంట్ కలర్ చార్ట్ అనమాట. పళ్ళు మీద కూడా సెల్ఫ్ థ్రెడ్ వర్క్ వచ్చింది. మళ్ళీ మనకి జెరీ బుట్టా కూడా వచ్చింది అనమాట.
Yes madam.
Blouse part madam.
Blouse white contrast వచ్చిందా? Really nice.
Contrast madam, contrast పళ్ళు మొత్తం జరి. ఇందులో కూడా 10 to 15 designs అవైలబుల్గా ఉంది మేడం.
10 to 15 designs ఉన్నాయి.
Yes madam, 6 మేడం, 6, కొన్నిటికి 7 వస్తాయి.
డిజైన్కి వచ్చేసరికి ఎన్ని పీసెస్ ఉంటాయండి? 6 పీసెస్ ఉంటాయి.
ఎక్కువ శాతం 6 ఉన్నాయి అనమాట.
ఓకే, ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి 10 to 15 designs అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. అండ్ మనకి వీటిలో కలర్స్ చూస్తే కనకాంబరం, blue colour, green colour and మనకి పైనాపిల్ కలర్, అలానే light peach colour, lavender colour. And మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, డిజైన్స్ అయితే దాదాపు 10 నుంచి 15 డిజైన్స్, ప్రతి డిజైన్లో 6 కానీ 7 కానీ 8 కానీ మీకు సారీస్ అయితే రావచ్చు. ఇదే డిజైన్ తీసుకోవాలని ఏం లేదనమాట. మీకు నచ్చిన డిజైన్ అనేది మీకు వీడియో కాల్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తారు. సో ఎంత పడుతుందండి రేట్ వచ్చేసరికి?
599 మేడం.
599 రూపీస్ అయితే పడుతుంది అనమాట. మంచి షోరూమ్ టేస్ట్ అండి. సో ఇప్పుడు ఏంటంటే 8 ఉంటే 8 తీసుకోవాలా, లేకపోతే మిక్స్డ్ డిజైన్స్ గా ఏమన్నా వాటిలో 2 వీటిలో 2 అలా ఏమన్నా ఆప్షన్ ఉందా ఈ కలెక్షన్ వరకు?
అలా కూడా ఇస్తాను మేడం. మినిమం 6 మాత్రం తీసుకుంటే మాత్రం హోల్సేల్కి ఇస్తారు మేడం ఈ కలెక్షన్ వరకు.
హోల్సేల్గా ఓకే. 15 డిజైన్లో ఎనీ ఒక 6 తీసుకున్నా మనం 599 అంటే 6 పీసెస్ ఇస్తారు.
ఎస్ మేడం.
ఓకే, నైస్ అండి. సో మన అడ్రస్ ఇంకోసారి చెప్దామండి.
ఆరాధనా సిల్క్స్ అండి. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్. షాప్ అడ్రస్ వచ్చేప్పటికి shop number 96, city market, Kakani road, Guntur madam.
Okay అండి, thank you so much అండి.